ఒకసారి మనం చదువుకుందాం. ఆది కాండము 33 33:5 వాక్యం.
ఏశావు కన్నులెత్తి
ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి,
కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి, వీరు నీకేమి కావాలనని
వీరు నీకు ఏమి కావాలనని అడిగినందుకు అతడు,
అడిగినందుకు అతడు, వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అనిరి.
ఇదిగో వీరు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని. దేవునికి స్తోత్ర. తర్వాత అప్పుడు
అప్పుడు ఆ దాసీలను వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడి లేయాయు ఆమె పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడిరి.
వారి పిల్లలను దగ్గరకు వచ్చి సాగిలపడి ఆమె పిల్లలను దగ్గరకు వచ్చి. దేవునికి స్తోత్ర. ఇక్కడ రెండు కుటుంబాలు కలుసుకున్నారు. ఏ సందర్భములు అంటే 20 సంవత్సరాల తర్వాత. ఎన్ని సంవత్సరాలంట? 20 సంవత్సరాలు. ఇక్కడ మనం చదువుకుంటే యాకోబు ఇంటి నుండి వెళ్ళి 20 సంవత్సరాల తర్వాత వస్తున్నాడు. వస్తా ఉన్న తర్వాత తన అన్నయ్యన ఏశావు ఎదురు చూస్తున్నాడు. 400 మందితో ఎదుగో స్వాగతం పలుకుతున్నాడు, ఎదురు చూస్తున్నాడు. ఆయన ఇద్దరు కలుసుకున్న తర్వాత ఒకరి మీద ఒకరు అదిగో కౌగిలించుకొని ఏడ్చుకొని ముద్దు పెట్టుకొని అలాగా అడుగుతున్న సందర్భం అది. దేవునికి స్తోత్ర. అలాగ అడుగుతుంటే వీళ్ళందరూ ఎవరు, వీళ్ళందరూ ఎవరయ్యా అని అడుగుతున్నాడు. అడుగుతుంటే అక్కడ ఒక మాట చెప్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడట? నీ సేవకునికి ఇచ్చిన పిల్లలే. దేవునికి స్తోత్ర. దేవుడు ఇచ్చిన పిల్లలు, దేవుడిచ్చిన పిల్లలు. దేవునికి స్తోత్ర. అందుకోసమే ఏశావు అక్కడ మరి అంటాడు కదా, మరి ఆ యొక్క మాట అంటున్నాడు, సేవకునికి ఇచ్చిన పిల్లలే దేవుని పిల్లలు. నిజంగా వీళ్ళను దేవుడు ఆశీర్వదిస్తాడు, పిల్లలను దేవుడు అభివృద్ధి పరుస్తాడు, దేవుడిచ్చిన ఫలమును ఆశీర్వదిస్తాడు. బైబిల్లో చెబుతున్న మాటలు అన్నాడు కదా, కీర్తనలు మరి 100వ కీర్తనలు అంటాడు కదా, 3వ వచనములో, ఆయనే మనలను పుట్టించెను. ఎవరు పుట్టించారట? దేవుడే మనల్ని పుట్టించెను అంటాడు. మరలా మనం చదువుకుంటే 65 ఇందాక సంవత్సరమును దయా కిరీటం అన్నాడు. ఇంకా మనం చదువుకుంటే 127:3 అంటాడు కదా, పిల్లలు దేవుడు అనుగ్రహించిన స్వాస్యము బహుమానము అన్నాడు. స్వాస్యము బహుమానం. ఇలాగున మనం చూస్తున్నాం. కనుక ఇక్కడ మరి యాకోబు ఏశావు మాట్లాడుతుంటే ఇక్కడ పిల్లలు దేవుడిచ్చిన వాడు, దేవుడిచ్చిన సంతానం, దేవుడిచ్చిన బిడ్డలను దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడిచ్చిన బిడ్డల కోసమై ఎంతగానో ప్రయాసపడాల్సిన అవసరత ఉన్నది. బైబిల్లో మనం జాగ్రత్తగా చదువుకుంటే ఇక్కడ అంటాడు కదా, వారి పుట్టుక ఎడల ప్రణాళిక కలిగిన దేవుడు. ఇదిగో నీ పిల్లల ఎడల కూడా, బైబిల్లో ఉన్న పిల్లల ఎడల కూడా, భక్తుల ఎడల కూడా ఒక ప్రణాళిక పెట్టుకున్నాడు దేవుడు. ఒట్టిగానే వారు వచ్చారు లోకములు, ఎలాగోలాగో పైకి వచ్చారు, వారు పెరిగి పెద్దోళ్ళు అయ్యారు కాదు. దేవుని ప్రణాళిక ఉంటది. ఆ ప్రణాళిక ఏంటయ్యా అంటే యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనం.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను,
గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే
నేను నిన్ను రూపింపక మునిపే నిన్నెరిగితిని,
నిన్ను ఎరిగితిని. నీవు గర్భము నుండి బయలుపడక మునుపే
నీవు గర్భములో నుండి బయలు పడక మునిపే.
నేను నిన్ను ప్రతిష్ఠించితిని.
దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే దేవుడు యిర్మీయా. యిర్మీయా అన్నాడు, ఇదిగో నీవు, ఇదిగో నేను పంపిన చోటుకు నువ్వు వెళ్ళాలి, నీవు ఒక ప్రవక్తగా ఉండాలి, నేను ఇచ్చిన మాటను ప్రకటించాలంటే అంటాడు కదా, అయ్యా నేను బాలుడను, నా మాట ఎవరు వింటారయ్యా, నేను చిన్నవాడును, నా మాట ఎవరు లెక్క చేయరయ్యా అంటే దేవుడు అంటున్నాడు కదా, ఇదిగో గర్భములో పుట్టక మునిపే నేను నిన్ను ఒక ప్రణాళిక పెట్టుకున్నా, ఒక ప్రతిష్ఠించుకున్నా, ఒక ప్రవక్తగా నేను నియమించుకున్నా. దేవునికి స్తోత్ర. అందుకోసమే యిర్మీయా విలపించు ప్రవక్తగా ఉన్నాడు, కన్నీళ్లు కార్చే ప్రవక్తగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజల కోసమై ఎంతగానో అతడు ప్రవచించి దేవుని కొరకు నమ్మకస్తుడుగా ఉన్నాడు, గొప్ప ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. ఈ రోజున దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన బిడ్డల కోసమైతే ఎంతగానో ప్రార్థిస్తావో, ఎంతగా దేవుని పాదాలు పట్టుకుంటావో, ఎంతగా దేవుని సన్నిధిలో అడుగుతావో, వారిని దేవుడు అదిగో ఉన్నత స్థితిలో ఉంచుతా, జ్ఞానము చేత, తెలివి చేత, వివేకము చేత నింపుతాడు. వారిని ఒక ప్రత్యేకమైన ప్రణాళిక వారి మీద ఉన్నది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రణాళికలో దేవుడిచ్చిన బహుమానము, ఆ బహుమానమును దేవుని యొక్క సన్నిధిలో పెంచాలి. దేవుని యొక్క సన్నిధిలో యిర్మీయా విషయంలో కూడా అదే చెప్పాడు. మరొక మాట మనం చదువుకుంటే ఇక్కడ యోహాను సువార్తలో మొదటి అధ్యాయము 13వ వచనం నుండి మనం చదువుకుంటే,
వారు దేవుని వలన పుట్టిన వారే కాని,
వారు దేవుని వలన, లూకా సువార్త మొదటి అధ్యాయం 13వ వచనం.
వారు దేవుని వలన పుట్టిన వారే కాని రక్తము వలనైనను శరీరేచ్ఛల వలనైనను మానుషేచ్ఛ వలనైనను పుట్టిన వారు కారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడు
లూకా సువార్త.
అప్పుడు ఆ దూత అతనితో,
అది అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెత్.
జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును.
కనుక ఇక్కడ జెకర్యా ఎలిజబెత్ గురించి మాట్లాడతాం. ఇక్కడ జెకర్యా యాజకుడుగా ఉన్నాడు, ప్రజల కోసం పరిచర్య చేస్తూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో దేవుని ఆలయములో అతి పరిశుద్ధ స్థలములో ఉండి పరిచర్య చేస్తూ ఉండగా దేవుని దూత మాట్లాడుతున్నాడు. ఏమని? జెకర్యా, నీవు భయపడబాక, నీ ప్రార్థన వినబడింది, నీకు ఒక కుమారుడు ఇదిగో పుట్టబోతున్నాడు అని చెప్తున్నాడు. ఎంత గొప్ప విషయం చూసావా? తల్లిదండ్రుల ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ప్రార్థన విన్నాడు దేవుడు అక్కడ. అందుకోసమే ఇక్కడ పుట్టబోయే బిడ్డ కోసం ముందుగానే చెప్తున్నాడు. ఏమని? కంటిన్యూ.
అతనికి యోహాను అని పేరు పెట్టెదవు.
అతనికి యోహాను అని పేరు పెట్టెదవు,
అతడు ప్రభువు దృష్టికి
అతడు ప్రభువు దృష్టికి.
గొప్పవాడై.
దేవునికి స్తోత్ర. పిల్లలు దేవుని దృష్టిలో ఎలా ఉండాలట? గొప్పవారిగా కనబడాలి. దేవుడు అన్నాడు అదే, నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేస్తానన్నాడు. తల్లిదండ్రులు అయితే పెద్దోళ్ళని చేశాను రా అంట, కానీ మరి దేవుడైతే నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేస్తాడట. అదిగో దేవుడు గొప్పవాళ్ళగా ఉంచుతాడు. ఇక్కడ యోహాను కూడా ఎలాగున్నాడట? దేవుని దృష్టిలో గొప్పవాడిగా ఉండి
ద్రాక్షారసమునైనను
లోక సంబంధమైన వాటినైనను
మద్యమునైనను త్రాగక
మద్యమునైనను తాకక
తన తల్లి గర్భముందు పుట్టినది మొదలుకొని
అతడు తన తల్లి గర్భములో పుట్టినది మొదలుకొని.
పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై.
కనుక ఒక ప్రత్యేకమైన జీవితం పిల్లవానికి అవసరం. దేవునికి స్తోత్రం. లోకములో అనేక రకాలమైనటువంటి మార్గాలు ఉన్నాయి, లోకములో అనేక రకమైన అలవాట్లు ఉన్నాయి. అయితే ఎప్పుడైతే నీ పిల్లల యొక్క మార్గములో రాకుండా అతన్ని ప్రత్యేకంగా పెంచుతావో, అతను ప్రత్యేక ప్రార్థనలో ఉంచుతావో, అతను ప్రత్యేకమైన స్థితినిస్తావో, ఒక ప్రత్యేకమైన స్థానం ఇస్తావో, దేవుని దృష్టిలో అతనికి ఒక ప్రణాళికల దేవుడు నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకోసమే యోహాను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా కనబడుతున్నాడు. ఎన్ని దినాలయ్యా అంటే ఎదుగో యేసయ్యకు ముందుగా వచ్చాడు, 6 నెలలు పెద్దోడు. ఏం ప్రకటించాడయ్యా అంటే ప్రభు మార్గాన్ని ప్రకటించాడు. ఏం ప్రకటించాడయ్యా అంటే మారు మనసు పొందమన్నాడు. ఏం ప్రకటించాడయ్యా అంటే ఇక సమయము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కుటుంబాలలో నిజంగా పిల్లలు దైవ భక్తిలో చాలా ఉండాల్సిన దినాలు ఇవి. దేవునికి స్తోత్రం.
కాబట్టి వారి ఎడల దేవుని యొక్క ప్రణాళిక అనేది ఉన్నది. దేవుడు వారి కోసము మంచి అదిగో ఆధిక్యతను దేవుడిస్తూ ఉన్నాడు. వారి కోసము ఏమిచ్చాడయ్యా అంటే, ఇంకా వారి కోసము దేవుడు మరి దేవుని యొక్క వాగ్దానం ఉంది. ఏమిటా వాగ్దానం అయ్యా అంటే ఇక్కడ అంటాడు యెషయా గ్రంథము 62:2 వచనములు అంటాడు. దేవుని ప్రణాళిక ఉంది. ఇప్పుడు వాగ్దానము, దేవుని వాగ్దానం పిల్లల ఎడల.
జనములు నీ నీతి కనుగొనును, రాజులందరూ మహిమను చూచెదరు.
జనములు నీ నీతి కనుగొనును, రాజులందరూ. కనుక నువ్వు ఖచ్చితంగా ప్రార్థనలో దేవుళ్ళు పెరిగితే రాజులే సైతము ఏం చేస్తారట?
నీ మహిమను చూచెదరు.
నీ మహిమను చూచెదరు.
యెహోవా నియమింపబోవు కొత్త పేరు నీకు పెట్టబడును.
కనుక రాజుల దగ్గరికి వెళ్ళిపోయింది పేరు. ఏ పేరు ఎక్కడికి వెళ్ళిందంట? రాజుల దగ్గరికి. నిజంగా దానియేలు గురించి ఎక్కడికి వెళ్ళిందంట? రాజుగారి దగ్గరికే వెళ్ళింది. నిజంగా ఎంత ఆశీర్వాదం చూసావా? ఇంకా మన బైబిల్లో ఇందాక చదువుకున్నాము, ఇందాక ఫరో రాజు అంటున్నాడు, నాకు ఒక రథము, అదిగో అక్కడ యోసేపు కూడా ఒక రథం, నాకు ఒక సైన్యము, ఆయనకు ఒక సైన్యము, ఒక ప్రత్యేకత దేవుడిచ్చాడు. రాజుల ఎదుట నిలబెట్టే స్థితి దేవుడిస్తాడు. దేవునికి స్తోత్ర. అందుకే చదువుదాం, హల్లెలూయా. మరలా అంటాడు 91:16 వాక్యములు చదువుకుంటే,
దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను.
దీర్ఘాయువు చేత అతనిని తృప్తి పరిచెదను, నా రక్షణ అతని
నా రక్షణ అతనికి చూపించెదను.
చూపించెదను. దేవునికి స్తోత్ర. దేవుని యొక్క వాగ్దానం ఏంటయ్యా అంటే దీర్ఘాయువు. ఏంటట? దీర్ఘాయువు చేత అంటాడు. ఇంకా మనం చదువుకుంటే ముదిమి వరకు ఎత్తుకుంటాను. ఇప్పుడు ఆరంభమే. ఇప్పుడు ఇదిగో మరి ఎన్నో సంవత్సరం అయ్యా అంటే 12, 14, 13 వెళ్ళి 14వ సంవత్సరం. ఇలా ఇలా చూస్తే దీర్ఘాయువు చేత దేవుడట తృప్తిపరుస్తాడు. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, ఇలా ఇలా కాదు, దేవునిలో దీర్ఘాయువు తన యొక్క వాగ్దానాలు ఉన్నాయి. దేవునికి స్తోత్ర. అందుకోసమే పిల్లల గురించిన మాట, రెండు మాటలు, ఇంకొక మాట చెప్పి నేను ముగింపులోకి వస్తా. ప్రభు తన కృప చేత ఇక్కడ అంటాడు, పిల్లల ఎడల తల్లిదండ్రుల బాధ్యత. ఇప్పుడు ఎవరిదంట? తల్లిదండ్రులు. ఇప్పుడు దాకా దేవుని వాగ్దానం. దేవుడు ఏం చేశాడు? ప్రవక్తగా యిర్మీయాను అలాగే యోహానును దేవుడు ఒక ప్రత్యేకంగా ఉంచాడు. ఆయన వాగ్దానం ఏంటయ్యా అంటే వారిని దీర్ఘాయు చేస్తున్నాడట, వారికట రాజులు మహిమను చూసేటట్టే చేస్తారట, అంత స్థితి ఇస్తాడు. అయితే బాధ్యత తల్లిదండ్రుల బాధ్యత. పిల్లల్ని ఏం చేయాలంట? తల్లిదండ్రులు అంటే పెద్దవాళ్ళు. ఇప్పుడు అదిగో శరత్ గారు, వారి సత్యమణి గారు, అలాగే ఉన్న తల్లిదండ్రుల యొక్క బాధ్యత. ఆ బాధ్యత అంటాడు కదా ఇక్కడ ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 6వ వచనం.
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను.
నేడు నీ హృదయములో ఉండవలెను.
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, నువ్వు త్రోవ నడిచినప్పుడును, పండుకొనినప్పుడును, లేచినప్పుడును.
నీ ఇంట కూర్చుండినప్పుడు, త్రోవ నడిచినప్పుడు, పండుకొన్నప్పుడు, లేచినప్పుడు వాటిని గూర్చి మాట్లాడవలెను.
కనుక పిల్లలు ఏం చేయాలంటే పిల్లలకట దేవుని వాక్యము బోధించాలి. తల్లిదండ్రులు ఏం చేయాలట? దేవుని వాక్యాన్ని బోధించాలి. ఇక్కడ అదే అంటాడు, 6, 7 వచనాల్లో కూడా అదే మాట అన్నాడు. నీవు కూర్చున్నప్పుడు, నిలబడినప్పుడు ఇవాళ పిల్లలకు అలా చెప్పగలిగితే, మొన్న 7 రోజుల ప్రార్థనలో అక్కడ రోడ్డు దగ్గర జరిగినప్పుడు ఒక సేవకుడు చెప్పాడు. అదిగో స్టీవ్ అనే ఆ యొక్క సేవకుడు చెప్పాడు. అతను యవనస్తుడే, పెళ్లి కాకుండానే ఇదిగో మరి ఒక యవన కాలములోనే ఒక మాట ఏం చెప్పాడయ్యా అంటే, సండే ప్రేయర్కి వెళ్ళకపోతే మాకు భోజనం పెట్టేవాడు కాదు మా నాన్న, ప్రేయర్లో కూర్చోకపోతే మాకు టిఫిన్ పెట్టేవాడు కాదు, ప్రేయర్లో ఉండకపోతే మాకు అసలుకి ఆ రోజు మేము పస్తుల్ని పండుకోవటమే అన్నాడు. అలాంటి కండిషన్ ఉంటే ఆ పిల్లోడు ఎట్టుంటాడు? అసలు ఉన్నత స్థితి దేవుడు ఇస్తాడు. దేవునికి స్తోత్ర. పనిలేరు, ఎక్కడికి వెళ్ళొచ్చారా? మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళొచ్చాలే. సరే అన్నం వేసుకో తిప్పో. ఈసారి ఏం చేస్తాడంటే ఫంక్షన్కి వెళ్ళొచ్చా. ఇంకోసారి అంటాడు కదా, అది ప్రార్థన ఇక రాడు. కనుక పిల్లల గురించినటువంటిది చాలా జాగ్రత్త ఉన్నది బైబిల్లో. అదే వారి జీవితాల్లో గొప్ప గొప్పగా ఉన్నత స్థితిని దేవుడు కలుగ చేస్తాడు. దేవునికి స్తోత్ర. రెండోది ఏం చేయాలయ్యా అంటే వారికట అంటాడు 31:12, 13 వచ్చిన ద్వితీయోపదేశ కాండములోనే 31వ అధ్యాయము 12, 13 వాక్యము.
మీ దేవుడైన యెహోవాకు
మీ దేవుడైన యెహోవాకు భయపడి
భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి
ధర్మశాస్త్ర వాక్యములను అన్నిటినీ అనుసరించి నడుచుకొనినట్లు
నడుచుకొనున్నట్లు పురుషులేమి, స్త్రీలేమి, పిల్లలేమి, మీ పురములోనున్న పరదేశులేమి వాటిని విని నేర్చుకొనుటకై అందరినీ పోగు చేయవలెను.
పిల్లలేమి, ఆ ఆ ఆ ఆ
అలాగ నేర్చుకుని యెడల దానిని ఎరుగని వారి సంతతి వారు దానిని విని మీరు స్వాధీనపరచుటకు యొర్దానును దాటపోవుచున్న దేశమున మీరు బ్రతుకు దినములన్నీ మీ దేవుడైన యెహోవాకు భయపడుట నేర్చుకొందురు.
ఆ ఆ ఆ ఆ ఆ దేవునికి స్తోత్ర. కనుక వారు ముందేముందయ్యా అంటే యోర్దాను ఉంది. అది దాటాలయ్యా అంటే ఇక్కడ ఏం చేయాలంట? భయభక్తులు నేర్పాలట. అయ్యా యోర్దాను దాటాలంటే సామాన్యం కాదయ్యా. ఇదిగో సమస్య నుండి దాటాలంటే, ఈ ఎగ్జామ్ నుండి ముందుకెళ్ళాలయ్యా అంటే, ఒక మెట్టు నుండి ఒక మెట్టు వెళ్ళాలయ్యా అంటే, ఇదిగో మరి 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు వెళ్ళాలయ్యా అంటే దేవుని భయం కావాలయ్యా. ఎప్పుడైతే నువ్వు దేవుని భయం కలిగి ఉంటావో, ఆయన సన్నిధిలో భయభక్తులు కలిగి ఉంటావో, ఆయన సన్నిధిలో జాగ్రత్తగా నడుచుకుంటావో, నిన్ను దాటుకుంటా ఉన్నత స్థితిలో తీసుకెళ్తాడు. దేవునికి స్తోత్ర.
ఈ రోజు కాదు ఒక రోజు చెప్తాడు, మమ్మ మా డాడీ మమ్మీ వాళ్ళు చెప్పిన ఆ మాటలే, ఆ భయమే ఈ రోజు నన్ను గొప్పవాడిగా చేసింది, ప్రార్థన పరుడుగా చేసింది, భక్తి పరుడుగా చేసింది, దేవుని వెంబడించేటట్టు చేసింది, ఒక ఉద్యోగంలో ఉంచింది, ఒక స్థానంలో పెట్టింది, ఆ భయమే నన్ను ఈ రీతిగా నన్ను ఆశీర్వదించింది అని చెప్పే రోజు ఒక రోజు ఉంటుంది. దేవునికి స్తోత్ర. ఎక్కడైతే వారట యొర్దాను దాటాలంట. ఈ రోజు దేవుని బిడ్డలారా, సంవత్సరము సంవత్సరము అదిగో దాటుకుంటూ వెళ్ళాలయ్యా అంటే దేవుని భయము అవసరం. బైబిల్ గ్రంథంలో చెప్తున్నా. ఆఖరిగా ఇక్కడ మూడో విషయములో ఇక్కడ అంటాడు కదా, అంటాడు ఆ మాట మనం చదువుకుంటే మరి సామెతల గ్రంథము 13:34 వచనం.
బెత్తము వాడని వాడు
బెత్తము వాడని వాడు
తన కుమారునికి విరోధి, కుమారుని ప్రేమించువాడు వానిని శిక్షించును.
కనుక పిల్లలు ఒకసారి కూడా ఏం చేయాలంట? బెత్తం ఆడాలి, బెత్తం ఆడాలి. బైబిల్లో చెప్పాడు కదా దేవుని వాక్యంలో, నీ పిల్లవాడిని బండకేసి కొట్టు అన్నాడు. అది బండకేసి కొడితే పిల్లోడు, ఒక ఆయన అన్నాడు కదా, పిల్లోడు బండకేసి కొడితే ఇంకేమన్నా బతుకుతాడా? ఏమవుతాడు? చాలా దెబ్బతినిపోతాడు కదా ఆ రకం కొడితే అంటాడు. అంటే బండ అంటే క్రీస్తు అనే బండకేసి పిల్లల్ని, అదిగో దేవుడు ఊరుకోడు, దేవుడు ఒప్పుకోడు, అబద్ధం ఆడవంటే అదిగో జాగ్రత్తగా ఉండాలి. ఇదిగో ఎప్పుడైతే నువ్వు అలాగా తప్పు చేసినప్పుడు దాని శిక్ష గురించి చెప్తా ఉంటే ఆ పిల్లవానికట ఏమొస్తుంది అంటే దేవుని భయం వస్తుంది. దేవునికి స్తోత్ర. అలాగా పిల్లవాడు ఏమవుతాడంటే అదిగో ఎక్కడ లోకములో తప్పిపోకుండా పడిపోకుండా అలాగ దేవునిలో సన్మార్గములో వస్తాడు. దేవునికి స్తోత్ర. ఎన్నోదయ్యా అంటే పిల్లలు, ఇదిగో పిల్లల గురించిన తల్లిదండ్రుల బాధ్యత ఒకటి, వాక్యాన్ని బోధించాలి వాళ్ళకి, వాళ్ళకి భయభక్తులు నేర్పాలి. మూడవది ఆ పిల్లలకి ఏం చేయాలంట? శిక్షించేది బెత్తం కూడా వాడాలి, బెత్తం కూడా వాడాలి. ఒకసారి ప్రార్థనలో కూర్చోకపోతే ఏం చేయాలి? కొట్టాలి. అంటే కొట్టాలి అంటే లాగించి కాదు, దేవుని గురించి చెప్పాలి. అది నాలుగవది చదువుకొని ముగించుకుందాం. రెండో కొరింథీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. రెండవ కొరింథీ రాసిన పత్రిక 12వ అధ్యాయం 14 వచనం.
ఇదిగో ఈ మూడవసారి మీ యొద్దకు వచ్చుటకు సిద్ధముగా ఉన్నాను.
ఇదిగో మరి నేను మూడవసారి మీ యొద్దకు వచ్చుటకు సిద్ధముగా ఉన్నాను.
వచ్చినప్పుడు మీకు భారముగా నుండను. మీ సొత్తును కాదు, మిమ్మునే కోరుచున్నాను. పిల్లలు తల్లిదండ్రుల కొరకు కాదు గాని, తల్లిదండ్రుల కొరకు కాదు,
పిల్లలు తల్లిదండ్రుల కొరకు కాదు కానీ
తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తి కూర్చదగినది కదా.
అది తల్లిదండ్రులు ఏం చేయాలంటే పిల్లలకి ఏం చేయాలంట? ఆస్తిని ఇవ్వాలి. ఇది లోక సంబంధమైన ఆస్తి కావచ్చు, పరలోక సంబంధమైన రక్షణ అనే ఆస్తి ప్రభు కావచ్చు. కనుక ఎలాగోలాగా నేనున్నాను, మా కష్టాలు బాధలు పడిపోయాను, అయిపోయిందని అడ్డం కాకుండా వాళ్ళ కోసం కూడా ఏం చేయాలంట? ఆస్తిని కూడా సమకూర్చాలి. దేవుడే ఇస్తాడు. దేవుడు అన్నాడు కదా, ఆయన అడిగితే ఆయన అంటాడు కదా, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తగా చేస్తాడు, ఉద్యోగ విషయంలో దీవిస్తాడు, పిల్లల విషయంలో దీవిస్తాడు, వారి కోసం అంతా కూడా స్థితినిస్తాడు. కాబట్టి అది జాగ్రత్తగా దేవుని కలిగి ఉంటే ఆ దీవెన ఖచ్చితంగా మనం పొందుకుంటాం. దేవునికి స్తోత్ర. పిల్లలు ఒట్టిగా ఉంచడు దేవుడు. ఎదుగో అంటాడు కదా, మరి దేవుడు అంటాడు కదా, బలవంతుని చేతిలోనే బాణములు వంటి వారు ఉంచుతాడు. ఈ రోజున బిడ్డల విషయంలో కూడా ఇప్పుడు దాకా చక్కగా దేవుని సన్నిధిలో నడుచుకుంటా, ఓ తల్లిదండ్రులు విధేయత కలిగి పెద్దలకు లోబడి చక్కగా నడుచుకుంటా ఉన్నాడు. యవ్వన కాల ప్రాయంలో దేవుడు తన కృప తోడుగా ఉంచి విద్య యందును, బుద్ధి యందును, జ్ఞానమందును, దేవుని దయందును వర్ధిల్లింప చేయలాగున దేవుడు ఆ బిడ్డను ఆశీర్వదించునుగాక. వెస్లీ అన్న మాట్లాడతాడు.